So we started searching for the negative.
ఈ స్టోరేజ్ సరిగ్గా లేకపోవడంతో జగదేకవీరుడు అతిలోకసుందరి నెగటివ్ పాడైపోయింది.
మొత్తం డీకంపోజ్ అయిపోయింది.
అప్పటి నుంచి ఇంకా ప్రింట్ మాకు ఇంకా లేదు.
2018 నుంచి ట్రై చేస్తూ ఉన్నాం మేము దీని గురించి.
ఇట్లా పెద్ద పెద్ద హిట్ అయిన ప్రింట్స్ థియేటర్ వాళ్ళు మెమరీకై ఉంచుకునేవాళ్ళు.
ఫైనల్ గా ఇంకా ఒక 3 ఇయర్స్ తర్వాత 2021కి మనకు ఒక మంచి ప్రింట్ దొరికింది. అది విజయవాడలో అప్పారావు అని ఒక పర్సన్ దగ్గర దొరికింది.
అందరికీ నమస్కారం. నా పేరు రావు అప్పారావు, శ్రీ లక్ష్మీ నరసింహ సినీ ఎంటర్టైన్మెంట్ డిస్ట్రిబ్యూటర్. నేను గత కొంతకాలంగా 40 ఏళ్ల బట్టి సినీ ఫీల్డ్లో ఆఫీస్ బాయ్ కాడి నుంచి రిప్రజెంటేటివ్, థియేటర్ రిలీజు ఇప్పుడు అన్నీ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్గా విజయవాడ నుంచి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయ్యాను. హైదరాబాద్లో ఉంటున్నాను. ఇంతలో మా ఫ్రెండ్స్ ఏదైనా ప్రింట్లు కావాలంటే సప్లై చేయమని చెప్పారు. ఇంతలో ప్రసాద్ ల్యాబ్ కిరణ్ అనే అతను నాకు జగదేకవీరుడు అతిలోకసుందరి ప్రింట్ కావాలని చెప్పుకున్నారు. అప్పుడు 2001లో ఆయనకి జగదేకవీరుడు అతిలోకసుందరి ప్రింట్ ఇచ్చి డైరెక్ట్గా మేడం గారితో, అశ్విని దత్ కుమార్తె స్వప్నదత్ గారితోనే డీల్ చేసి మాట్లాడి ప్రింట్ హ్యాండ్ ఓవర్ చేశాను. ఆ తర్వాత ఇక నేను దాని విషయం కంప్లీట్గా మర్చిపోయాను. ఈ రోజున 3Dలో కొత్త తరహా టెక్నాలజీతో రిలీజ్ కాబోతున్న జగదేకవీరుడు అతిలోకసుందరి megastar chiranjeevi గారు ఇచ్చిన వైజయంతి బ్యానర్లో సూపర్ హిట్ డూపర్ హిట్ అయిన సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారని తెలిసి నాకు ఈ ప్రింట్ సప్లై చేసిన అప్పారావు గారు thanks అని చెప్పారు. అంత పెద్ద సంస్థ వారు నా పేరు అనౌన్స్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ వైజయంతి బ్యానర్ మేనేజర్ స్వప్నదత్ గారికి thanks చెప్తున్నాను. ధన్యవాదాలు.